ప్రధానాచార్యుడిగా నాకు తెలిసిన చరిత్ర నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది ఈ కళాశాల రెండు వేల ఏడులో జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం హైదరాబాదు అనుబంధ కళాశాలగా, I mean హైదరాబాద్లో యూనివర్సిటీకి అనుబంధ కళాశాలగా జేఎన్టీయు విజయనగరం నెలకొల్పబడింది రెండు వేల ఏడులో. తదుపరి రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఈ కళాశాల జేఎన్టీయు కాకినాడకు అనుబంధ కళాశాలగా మారింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదకొండవ తారీఖున, సారీ జనవరి పదకొండవ తారీఖున ఈ కళాశాల యూనివర్సిటీ స్థాయికి ఉన్నతీకరించబడింది. మామూలుగా ఒక యూనివర్సిటీ సాంకేతిక విశ్వవిద్యాలయము అని అంటే మన రాష్ట్రానికి పండిట్ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీగా పేరు నెలకొల్పబడ్డారు, నెలకొల్పబడింది. అలాగే మీకు తమిళనాడులో తీసుకుంటే అన్నా యూనివర్సిటీ అంటాం. అలాగే కర్ణాటకలో తీసుకుంటే సాహితీ I mean Visvesvaraya you university అని అంటాం. రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే గెజిట్ జీవో వచ్చిందో ఆ గెజిట్లో జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం గురజాడ విజయనగరం అని ఇచ్చారు. సో గురజాడ విజయనగరం అనగానే ఈ గురజాడ వెంకటప్పారావు గారి యొక్క ప్రాశస్త్యం అంటే సార్ చెప్పినట్టు పెద్దలు చెప్ పెద్దలు అందరికీ తెలుసు. ఇక్కడ విజయనగరంలో ఎంతోమంది పోరాడారు పోరాడారు. విజయనగరంలో ఒక విశ్వవిద్యాలయం కావాలి, విజయనగరం ఆ విశ్వవిద్యాలయానికి గురజాడ వెంకటప్పారావు గారి పేరు పెట్టాలి అని ఎంతోమందులు కవులు, కళాకారులు, మేధావులు పోరాడిన తర్వాత ఇరవై రెండులో ఈ కళాశాలను ఉన్నతీకరించి విశ్వవిద్యాలయంగా తీర్చారు. బ- దీన్ని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయ గురజాడ విజయనగరం బహుశా నాకు తెలిసి ఒక యూనివర్సిటీ పేరులో ఇద్దరు గొప్ప పేర్లు ఉన్నట్టు ఎక్కడ చరిత్రలో లేదు. ఒకటేమో జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, రెండవ గొప్ప వ్యక్తి గురజాడ వెంకటప్పారావు గారు. అయితే ఇరవై రెండులో ఇది నెలకొల్పిన నెలకొల్పబడినా కూడా ఈ విగ్రహ ఆవిష్కరణ అనేది ఈరోజు మన వీసీ గారి ఆధ్వర్యంలో జరగటం అనేది మాత్రం ఒక శుభ పరిణామం.
ఎందుకనంటే మేధావుల పేర్లు, కవుల పేర్లు, సాహితీవేత్తల పేర్లు, వీళ్ళందరినీ, చరిత్రకారుల్ని, వీళ్ళందరినీ మనం స్మరించుకోవాలి. విశ్వవిద్యాలయము అంటే ఏంటంటే మన భావితరాలకి మన పూర్వీకులు మనం ఏం చేశారు, ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము అని అంటే దానికి కారణం ఏంటి, సో అటువంటిది ఇప్పుడు తరాలకి తెలియాలి. సో వెంకటప్పారావు గారు రాసిన కవితల్లో కానివ్వండి, రచనలో కానివ్వండి, మీరు నూట యాభై సంవత్సరాలు అంటే ఒక వంద సంవత్సరాల ముందు చూసుకుంటే ఆ రోజు సమాజంలో పట్టి పీడిస్తున్న రుగ్మతలు, ఆ రోజు సమాజంలో ఉన్న అవహేళనలు, ఆ రోజు జరిగిన ఆ రోజు సమాజంలో ఉన్న రకరకాల తాడిత పీడిత పరిస్థితుల్ని ఆయన తన కవితల ద్వారా, తన సాహిత్యం ద్వారా, తన యొక్క రచన ద్వారా ఇక్కడ ప్రజల్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల్ని మేల్కొ మేల్కొల్పారు. సో అటువంటి గొప్ప మహానుభావుడు పేరు ఈ విశ్వవిద్యాలయం పెట్టడం అనేది ప్రజ మీరు స్టూడెంట్స్ మీకు తెలియాలి. గురజాడ అప్పారావు గారు ఏంటి, ఆయన విలువలు ఏంటి, ఆయన సాహిత్యం ఏంటి అనేది మనము రాబోయే తరాలకు చెప్పాలి. మనం ముందు అలవర్చ అలవర్చుకోవాలి, తర్వాత రాబోయే తరాలకి మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి. అట్లాగే నేను ఉదయం ఈనాడు పేపర్లో చదువు చదివితే దాంట్లో చాలా రాశారు. దాంట్లో ఒక చిన్న ఒక అంశం నా మనసును కదిల్చింది. అంటే కదిల్చిందంటే ఆయన మహానుభావుడు గురజాడ వెంకటప్పారావు గారు. సి మహానుభావులు ఒక రోజులో మహానుభావులు కారు. ఈరోజు మనం అంతటా ఆయన గురించి మనం ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చొని పెద్దల సమక్షంలో మనం మాట్లాడుకుంటున్నాము అని అంటే ఒక రోజులో వచ్చింది కాదు. మహానుభావులు అందరూ ఒక రోజులో మహానుభావులు అయిపోరు. మనుషులందరూ వాళ్ళు ఎంతో తన వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి వాళ్ళ నమ్ముకున్న సిద్ధాంతాలకి, వాళ్ళ నమ్ముకున్న ఆశయాలకి, ఈ సమాజాన్ని మేల్కొల్పడం గురించి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితమే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. సో దాంట్లో ఆయనకి విజయనగరం గజపతి రాజా గారు, ఆనంద గజపతి రాజా గారు ఆయనకి ఇల్లు ఇచ్చారు. మీరు తీసుకోండి మీకు అనే, అంటే ఉచితంగా ఇస్తే ఆయన తీసుకోలేదంట. ఆయన ఆ రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు తన సొంత డబ్బుతో ఆయన ఆ ఇల్లు ఆయన ఆయనకి జమ చేసి ఆ ఇల్లుని తీసుకున్నారంట. అంటే చూడండి, అంతటి గొప్ప విలువలు, అంతటి గొప్ప మనిషి ఆయన. అంటే మనం ఊరికే ఇస్తే ఎవరన్నా మనం తీసేసుకుందాం అనుకుంటాం, కానీ ఆ రోజుల్లో మహారాజా గారు ఇచ్చినా కూడా నాకు వద్దు, ఆ రోజు తనకున్న స్తోమతను బట్టి రెండు వందల యాభై రూపాయలు జమ చేసి ఆ ఇల్లుని తీసుకున్నారంట. అంటే అటువంటి ఎన్నో. సో మనము, మీరు విద్యార్థులు, ఈ మీ వయసులో మీరు చే తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనం ఉన్నాము అని అంటే ఈరోజు ఇటువంటి దురాచారాల నుంచి బయట, సమాజంలో ఉన్న దురాచారాల నుంచి బయట ఉన్నాము. ఒక స్త్రీ ధైర్యంగా బయటకు వెళ్ళి తిరుగుతుంది, మనం వాక్ వాక్చాతుర్యంగా వాక్ స్వాతంత్రం ఉంది. ఇటువంటి దురాచారాల నుంచి మనం అందరం బయట ఉన్నామంటే ఎందరో ఇటువంటి సాహితీవేత్తలు, ఎందరో ఇటువంటి కవులు, కళాకారులు, హేతువాదులు, వీళ్ళందరూ మనల్ని ఆ రోజు నుంచి మనల్ని you know ప్రేరేపించి, ఉ- ఆ, ఉత్తేజపరిచి ఈరోజు మనం అందరం ఇట్లా ఉన్నాం. ఈరోజు మీరు చూడండి, ఆడపిల్లలు ఒక క్లాసులో అరవై మంది ఉంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై మంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు. సో ఈ- ఈ- ఇటువంటి స్వాతంత్రం వచ్చింది అని అంటే ఇటువంటి గొప్ప గొప్ప మనుషుల వల్లే వచ్చింది. సో కావున నిజంగా ఈరోజు చాలా మరపురాని రోజు జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయానికి మొదటగా విగ్రహ ఆవిష్కరణ. అలాగే నిజంగా మీ దాతృత్వ హృదయానికి ధన్యవాదాలు సార్ రమణమూర్తి గారు. మీరు అడగంగానే ముందుకొచ్చి నేను నేనున్నాను, నేను చేస్తాను అని అటువంటి చి- చాలామంది తక్కువ మంది ఉంటారండి. సో నిజంగా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మా కళాశాల తరఫున. సో అట్లాగే ఆ ఆలోచన రావటం, ముందుకొచ్చి చేద్దామని చెప్పి మమ్మల్ని ముందుకు పం- ముందుకి ప్రేరేపించినటువంటి వైస్ ఛాన్సలర్ గారు రాజలక్ష్మి గారికి, మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ- ఈ- ఇక్కడికి వచ్చినటువంటి అం- మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా మిత్రుడు రోలంగి శివరామ గురించి చెప్పాలి. ఆయన సాహిత్యం అన్న, కళలన్నా, తెలుగు.